హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి అప్పటికి అసలు ఇంకే ఆవిడకి సంబంధమే లేదు ఆయన కింద ఉన్నాడు వాళ్ళ పైన ఉన్నారు కాకపోతే మస్తాన్ సాయి లేడు మస్తాన్ సాయి రా వీడిని కొట్టు వీడిని తీసుకెళ్ళి వీడి పని చెప్దాం అది ఇప్పుడు ఇంతకీ ఈవిడ హండ్రెడ్ పర్సెంట్ మీరు నమ్ముతున్నారా డ్రగ్ అడిక్ట్ అని నేను నమ్మడం కాదండి ఆవిడ నేను అదే అంటున్నాను నేను నా నమ్మకంతో అసలు పనే లేదమ్మా నాకు నమ్మకంతో పనే లేదు ఆవిడ బిహేవియర్ చూడండి ఇక్కడ చూడండి అండ్ అలాగే ఆవిడకున్న సంబంధాలు చూడండి ఉన్నిత్ రెడ్డి నా ఫ్రెండ్ అంటుంది రెడ్డి ఈజ్ ఏ వన్ ఆవిడ ఉనిత్ రెడ్డికి నాకు సంబంధం లేదని ఎక్కడ చెప్పాల ఎందుకంటే ఉన్నిత్ రెడ్డి ఆ కేసులో ఉన్నాడు ఈ కేసులో కూడా ఉన్నాడు ఐ మీన్ ఈ ఎఫ్ఐఆర్ లో ఉనిత్ రెడ్డి పేరు క్లియర్గా ఉంది ఉనిత్ రెడ్డి నాకు మా స్థానాన్ని పరిచయం చేశాడు అని చెప్పింది రూల్అౌట్ రెడ్డి ఉన్నాడు సో అలియాస్ చింటూ ఆ చింటూ ఆ రోజు మరి ఆ చింటూ ఈ చింటూ ఒకళ్ళ కాదనేది పోలీస్ ఎంక్వైరీలో వెళ్ళాలి సో ఇప్పుడు ఇదంతా సార్ మీరు నార్మల్గా చెప్పండి అంటే అసలు మీ ఇంటెన్షన్ ఏంటి అంటే వాట్ అనేది కాదు నా ఇంటెన్షన్ నా పోరాటం ఏంటంటే ఇలాంటి సెక్షన్స్ ని మిస్యూజ్ చేసుకుంటా మస్తాన్ సాయినైనా నువ్వు హింసించావు అయినా నువ్వు సెక్షన్స్తో హింసించావు ఇంకా ఎంతమంది నువ్వు ఇదే సెక్షన్స్ పెట్టి అమ్మాయి కార్డు వాడి అమాయకంగా నటించి భయపెట్టి బెదిరించి జనాల్ని ఇలా చేయడం అనేది తప్పు సో ఈ సెక్షన్స్ని ఇంత దారుణంగా మీరు రుద్దడం వల్ల గవర్నమెంట్కి నేను చెప్పేది మగాళ్ళ మీద రుద్దడం వల్ల ఇలా ఎంతో మంది బాధితులు అవుతున్నారు ఏదో అయినా సరే లక్షలు కోట్లు ఇచ్చుకొని బయటపడుతున్నారు లేకపోతే వాళ్ళు సాధించుకోవడానికి వాళ్ళ పైసాస్కి ఆనంద ఆనందించడానికి వీళ్ళని హెరాస్ చేస్తున్నారు సో ఈ సెక్షన్లు మారాలనేది నా పాయింట్ ఈ సెక్షన్లు తీసేయాలి అంటే పెట్టింది వచ్చింది కదా అని చెప్పి కేసు పెట్టాడు కదా ఇప్పుడు ఇప్పుడు వచ్చి అడిగింది కేసు పెట్టండి అంటే పెట్టారు రాజధరణ మీద చూడాలి కదమ్మా ఇట్లాంటి ఎఫ్ఐఆర్ ఉందని నాకు లేదండి నాకు రాజధరణి నా మూడు నాకు అండి నా మూడు నాకు కావాలండి రాజు నా జీవితం మరి ఇదేంటి బయటకు వచ్చాయి ఇప్పుడు సో ఇప్పుడు కేసు అంటారా ఇంకా ఎట్లా నిలబడుతుందమ్మా ఇప్పుడు సి ఇది తెలిసి చేసారా తెలిసి చేసినా తెలియక చేసిన ఇందులో ఏంటంటే విషయం క్లియర్ కట్ గా కళ్ళ ముందు చక్కగా అద్దంలో చూపించినట్టు కనబడుతుంది కాబట్టి ఏదైనా కానీ దీన్ని దృష్టిలో పెట్టుకునే ముందుకు వెళ్ళాలి అంటే ఈ ఇంతకన్నా దారుణమైన విషయం ఏంటంటే ఈయనకి శిక్ష పడుతుందా అని చెప్పి వంద మంది ఇప్పుడు చెప్పండి అబద్ధం తేలిపోయింది ఈయన బ్రేకప్ అయిపోయింది ఈయనతో ఉంటుందనే నిజం అది లేదు అన్నారు అనుకోండి ఆవిడే ఇది లేదు నాకు మస్తంత సైతం సంబంధం మస్తంత సైతం సంబంధం ఎస్టాబ్లిష్డ్ నేను రాజధానితో ఇప్పటి దాకా ఉన్నాను అంటే దాని అర్థం ఇద్దరితో ఒకటే ఇంట్లో ఉన్నాం విచ్ ఇస్ ఆక్వర్డ్ ఒక ఉమెన్కి ఎస్పెషల్లీ అది శోభనైదే రాజ్ తరణి చెప్పిన స్టేట్మెంట్లో నీకు కాస్త మర్యాద దక్కింది ఏంటంటే బ్రేకప్ అయిపోయింది అతనితో ఉంటుంది దట్స్ గుడ్ ఎవరు కూడా దాన్ని తప్పు పట్టం ఇప్పుడు మంచి అమ్మాయి సరిపోతే ఏదో ఆవేశంలో కొట్టుకున్నారా అనుకున్నా అనుకున్నాం కానీ అట్ ద సేమ్ టైం పోలీసులను చాలా తప్పు దోగబట్టచ్చు ఆయన మీద పెట్టిన కేసులు వాపస్ తీసేసుకుంటున్నట్టపస్ తీసేసుకుంటున్నట్టే మీద అంటే పోలీసులు అనిపించు నువ్వు రేపోయింది మటర్ రేపు అంటే వాళ్ళు చాలా తీవ్రంగా తీసేసుకొని ఇన్వెస్టిగేషన్ చేసేసి ఎంత టైం వేస్ట్ చేసేవాను వాళ్ళకి అలాగే ఇప్పుడు రాజధానికి ఆయన అర్థం చేసాడు చేసేసేడు కొట్టేసాడు సో ఇంకొకటి కూడా రాజధాని కొట్టిన ఫోటోలు అని చూపిస్తుంది సరే ఇక్కడ మీరు గమనిస్తే బ్రూటల్లీ హిట్ మీ ఇప్పుడు రాజధాను కుక్క తిట్లు తిట్టిన రాజధాని కాముగా ఉన్నాడు ఆయన కాముగా అందరు కామ్గా ఉండరు కదా కొట్టాడు తల పగిలింది ఆ ఫోటోలు రాజధానికే పంపించింది అమ్మాయి చూడు నన్ను వీడు కొట్టాడు అని అదే రాజధాని ఆ రోజు చూపించాడు కానీ అదే ఫోటోలు రాజధరణిని కొట్టాడని చెప్పాడు రాజధాని ఏ రోజు కొట్టలేదు సో ఎక్కడో ఏదో జరిగింది ఆ ఫొటోస్ ఇక్కడికి వచ్చాయి ఫైనల్ గా ఇక్కడ కేసు స్టార్ట్ అయిన తర్వాత ఆ ఫొటోస్ ఇక్కడవే అని చెప్పేసి చెప్పడం జరిగింది ఒక ఇంటర్వ్యూ ఎంత కాంప్లికేటెడ్ గా నేను ఇదే అనుకుంటాను ఫస్ట్ టైం అంటే నాకు చెప్తున్నాను కదా మీతో మాట్లాడుతున్నాను కానీ నాకు లోపల ఏం వర్క్ చేయట్లేదు అంటే ఇదంతా ఎలా అంటే ఇన్ని రోజులు బట్టి చూసింది పిక్చర్ వేరు ఇప్పుడు ఇక్కడ కనబడుతుంది వేరు కదా సో నాకంతా కొత్త కొత్తగా ఉంది సో బేసికలీ ఇవన్నీ చూస్తే కేసు నిలబడ్డం కాదు రివర్స్ లో రాస్తామని కేసు పెట్టాలి అలాగే వీళ్ళందరూ కూడా కేసులు పెట్టాలి ఎందుకంటే సరే ఇప్పుడు ఇన్ని జరుగుతున్నాయి ఇంత మొత్తం అంతా ప్రోక్స్ ఎక్కడికక్కడ ఉన్నప్పుడు రాస్తారు ఏమైపోయాడు వస్తున్నాడమ్మా మీరు వందల మంది ఒకటేసారి మీద పడితే చెప్పండి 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 కూడా పడ్డాం మరి ఎంఐ ధైర్యంగా ఉంది కదా మరి అంటే నిందేయాలనుకుంది అమ్మాయి వచ్చిన పదే అది బేసికలీ అమ్మాయి మీద పడాల ఈ అమ్మాయి వచ్చిన పనే అది ఇతని బద్నామం చేయాలి ఇతన్ని ఇండస్ట్రీలో చట్ట తీసుకోవాలి సినిమా లేకుండా చేయాలి అందుకే నేను ఫస్ట్ నుంచి నాగార్జునతో మాట్లాడతాను హడావిడి మాట్లాడతాను ఇది ఇదేంటంటే మా రాజ్ తరుణ్ ఈ వదిలేయడానికి ఇంకొక రీజన్ యాడ్ అవుతుంది ఎందుకంటే ఇలాంటి షార్ట్ టెంపర్ ఉండే మనుషులు ప్రతి చిన్నదానికి ఇప్పుడు కేసు పెట్టావు దర్యాప్తు చేస్తున్నావు ఈ లోపలే నాకు నాకు న్యాయం కావాలి నాకు న్యాయం కావాలి నేను చచ్చిపోతానంటే పోలీసు మీద ప్రెషర్ పెడుతున్నాను నువ్వు ఇండైరెక్ట్గా పోలీసులు న్యాయం చేయలేదని నువ్వు ఆత్మహత్య చేసేసుకుంటున్నావు అంతే కదా కేసు అయితే పెట్టావు వాళ్ళు చూస్తున్నారు ఈ లోపల చేసుకుని ఈ ఆత్మహత్య రేపైనా జరగచ్చు ఇందాక మన ఇంటర్వ్యూ చేసి ఇగో నా మీద ఎలా చెప్పేస్తున్నాడు నేను ఏం చేస్తున్నాను ఇక్కడే ఆత్మహత్య చేసుకుంటానొచ్చు ఆత్మహత్య బెదిరింపు అనేది కామన్ అంటే నా కేసులో కూడా నేను చూశాను కాబట్టి నాగేది సార్ నా కేసులో బెదిరించింది ఆత్మహత్య చేసుకుంటే వీడియో చూపించింది ఇవన్నీ కూడా చేసుకున్న కూడా డైరెక్ట్గా చేసుకుంటారు అమ్మా ఇన్ని అందరికి మెసేజ్లు పెట్టి రండి రండి నేను చేసుకుంటున్నాను చూడండి పట్టుకోండి అలా ఉండదు ఇది పక్కన పెడితే ఇది అంటే డ్రగ్ అబ్యూస్ చేసే వాళ్ళకి షార్ట్ టెంపర్లో మేబీ నిజంగానే ఆ టెండెన్సీస్ కూడా రావచ్చు నేను కాదని కానీ నిజంగా వచ్చిన డ్రామా చేసిన ఇలాంటి వ్యక్తులు ఒకవేళ రేపు ఏదన్నా అయితే రాజుతరంతో ఉన్నప్పుడు ఏదో చిన్న దానికే రేపు ఎవరినంటారు రాజు తరని అంటారు కదా నీ వల్లే అమ్మాయి చచ్చిపోయింది ఆ నింద నేను ఎందుకు వేసుకుంటా ఇలాంటి అమ్మాయికి దూరంగా ఉండడమే బెటర్ కదా సో ఇది డ్రగ్ కేసు మస్తం సైతో ఉన్న రిలేషను దాంతోపాటు యాడ్ అయింది నీ షార్ట్ టెంపర్ చచ్చిపోతాననేది ఇన్ని అర్హతలు ఉన్నాయి నేను వదిలేయడానికి నాకు నువ్వే కావాలి అని అని చెప్పడానికి నీకేం అర్హత ఉంది ఒక విషయం అనేది ఎలాంటిదైనా కానీ దాని గురించి క్లియర్గా తెలియంది మీడియా ముందైనా కానీ ఎక్కడా కూడా మాట్లాడడానికి లేదు ఎందుకంటే మాట్లాడి ఆ నిజాలేవో అబద్ధాలు ఏవో తెలిసేసరికి ఆటోమేటిక్గా మాట్లాడిన వాళ్ళ విలువ అనేది తగ్గిపోతుంది ఇక్కడికి వచ్చేసరికి మీడియా మొత్తం కూడా లావణ్య సపోర్ట్గా ఉంది ఎందుకంటే ఆమె చెప్పే విషయాలు కానివ్వండి తన తాలూకు బాధ కానివ్వండి అవన్నీ కూడా కదిలించే విధంగా ఉన్నాయి అండ్ రెండు రోజుల క్రితం తను నేను చచ్చిపోతున్నాను అని చెప్పి మెసేజ్లు చేసేసరికి అందరం కొంచెం భయపడిపోయాము అందరం తనకు కాల్స్ చేసే ధైర్యం కూడా చెప్పాం కాకపోతే ఏంటంటే ఈ ఎఫ్ఐఆర్లు ఇవన్నీ చూసిన తర్వాత నిజంగా ఏంటంటే ఇవన్నీ కూడా ఎటు తేల్చుకోలేని సిచువేషన్ లో ప్రెసెంట్ మేము ఉన్నాము వన్స్ ఈ వీడియో టెలికాస్ట్ అయి బయటకు వచ్చిన తర్వాత ఇంకెన్నీ బయటకు వస్తాయో నాకైతే తెలియదు బట్ అదే ఇప్పుడు ఈవిడ మనం ఇది చేసినట్టే మాలవీ మల్హోత్రకు సంబంధించిన ఏదో ఎఫ్ఐఆర్లు ఆవిడ ఎవరి మీద కేసు పెట్టింది ఆవి ఎవరి మీద ఏం కేసు పెడతావు మనకి ఏంటి సంబంధం ఇప్పుడు నువ్వు రాజు తరుణ్ ని చేస్తున్నావు వాళ్ళతో వీళ్ళతో సంబంధం ఆవిడతో అసలు ఇప్పుడు నీ బంగారం మంచిదైతే నువ్వు వేరే వాళ్ళు ఎందుకు ఇప్పుడు వాళ్ళ ఎందుకు రాస్తారు నువ్వు నాతో ఎందుకు ఉండట్లేదు దాన్ని వదిలేసి నాతో ఉండు అని చెప్పి నువ్వు అడగచ్చు ఆవిడని తిట్టడం ఎందుకు సో ఒకసారి మీరు చెప్పండి ఇప్పుడు ఒకవేళ ఈ ఇంత చేస్తుంది కదా ఎప్పుడైనా మనసు మార్చుకుని అమ్మాయితో కలిసే ఛాన్స్ ఉందా ఉంది అనుకుందాం అమ్మా నా మీ వాళ్ళు మీలాంటి వాళ్ళు రాస్తారు పెళ్ళామేంటి డ్రగ్ అబ్యూజ్ చేసినట్టు ఈ వేరే వాళ్ళతో సంబంధాలు ఉన్నట్టు ఇన్ని వచ్చిన తర్వాత కూడా చేసుకుంటే అంటే నా పెళ్ళం ఇలాంటిదైన లోకులు అనుకుంటారనుకున్నప్పుడు అతనికి ఏ రకంగా ఉండాలనిపిస్తుందమ్మా అనిపిస్తుంది అనిపిస్తుంది ఆయనే అన్నాడు ఎవరు అనక్కర్లే ఆయనే అన్నాడు మస్తం సైతూ ఉంది అండ్ అలాగే ఇది అండ్ ఇది చాలా క్లియర్గా ప్రూవ్ చేస్తుంది కూడా ఎంత అయిన తర్వాత కూడా ఉన్నాడు అంటే చులకనగానే చూస్తారు కదా ఆ చులకనగా చూస్తారనే భావంతో అయినా సరే దూరంగా ఉంటాడు అట్లీస్ట్ అండ్ ఇంకొకటి ఏంటంటే అమ్మా ఐదు కోట్లు ఇస్తున్నారు ఆరు కోట్లు ప్రచారం జరుగుతుంది ఎవడో అన్నమ్మ పంపించిన మెసేజ్ పట్టుకొని అది రాజు కాదు రాజు సన్నిహితులది కాదు ఎవడో కౌన్కిస్ గా పంపించిన మెసేజ్ మరికొని ఐదు కోట్లు నిజంగానే రాజు తరని ఇద్దాము మంచి మనస్సుతోటి పాపం ఏదో అనుకొని ఏదో జరిగింది ఏదో మస్తం సైతే ఉంటుంది పంపి హ్యాపీగా ఉన్నాయి అనుకుని అన్నా కూడా ఆవిడికి ఐదు కోట్లు ఇవ్వడం ఎందుకు డేంజరస్ అని చెప్తా ఐదు కోట్లు కాదు ఐదు రూపాయలు ఇవ్వడం కూడా ఎందుకంటే రాజు ఈ మాట అన్నాడు ఏడబ్ల్యూ ఇచ్చిన డ్రగ్స్ కోసం వాడేస్తుందండి మళ్ళీ ఇంకా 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 దిగజారిపోతున్న పరిస్థితి అండి డ్రగ్స్ కోసం వాడడం ఒకటే కాదు ఇప్పుడు ఆవిడ ఇచ్చిన ఈ డ్రగ్స్ కేసులో లావణ్య డ్రగ్స్ కేసులో ఆవిడ కన్సెషన్ రిపోర్ట్ నేను పదిహేను వందలకి అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఆరు వేలకు అమ్ముతున్నాను ఈ ఐదు కోట్లు ఇస్తే హైదరాబాద్లో ఎన్ని వేల డ్రగ్ ప్యాకెట్లు సప్లై అవుతాయి ఎంతమంది జీవితాలు నాశనం అవుతాయి అండ్ ఇలాంటి డ్రగ్ అబ్యూస్ చేసేవాళ్ళు వాళ్ళని మనం ఇంత ఈజీగా సమాజంలోకి వదిలేస్తే వాళ్ళు ఇలా నేను సూసైడ్ చేసుకుంటానో లేకపోతే పోలీసులు లైక్ సి నువ్వు బయలు తీసుకొని బయటకు వచ్చావు అనుకో దాని కండిషన్ ఏంటంటే కేసుని నువ్వు ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు సో నీ మీద ఒక కేసు ఉంది అది జరుగుతున్నప్పుడు నువ్వు బయటకు వచ్చి నేను కేసుని ఇన్ఫ్లుయెన్స్ చేయను అంటేనే నీకు బెయిల్ ఇస్తారు నీకు ఆల్రెడీ చూసాను చాలా పెద్ద పెద్ద వాళ్ళ కేసులో కూడా నువ్వు బయటకు వచ్చి చేస్తున్న పనేంటి కేసుని దారుణంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నావు దారుణంగా దోవ పట్టేస్తున్నావు ఏమంటున్నావు మాకు ఏ పాపం తెలియదు సి ఇది ఇది దొరికేదాకా నాకు ఏ పాపం తెలియదండి తెలియదండి అలాగే ఆ ఎఫ్ఐఆర్ చూపించేదాకా అది నాకు సంబంధం లేదు ఇప్పుడు ఆ ఎఫ్ఐఆర్లో సాక్షులు మొత్తం క్లియర్గా ఉంది ఈవిడ ఒప్పుకుంది అని అంతా ఉంది ఈరోజు నాకు ఏ పాపం తెలియదు నన్ను ఫ్రేమ్ చేశారు నన్ను బలవంతంగా రాజ్ తరుణుని వీళ్ళు మామీ మల్హోత్ర చేశారు సి రాజ్ తరుణు మల్హోత్ర ఫ్రేమ్ చేశారు అన్నప్పుడు మీడియా వాళ్ళు ఒక్క క్వశ్చన్ అడగలు కదా అంటే రాజ్ పోలీసుకి లంచం ఇచ్చాడా రాజ్ డీసీపీకి లంచం ఇచ్చాడా ఏసీపీకి లంచం ఇచ్చాడా ఐజీకి లంచం ఇచ్చాడా లేకపోతే ఏ పెద్ద వాళ్ళకి లంచం ఇచ్చాడు ఎవరితో రికమెండ్ చేశాడు అంటే పోలీసులు వాళ్ళ విధి వాళ్ళు సరిగా చేస్తున్నట్టు కాదా ఇది డైరెక్ట్ గా పోలీసుల మీద ఆరోపణ కాదా ఈ మామూలు ఆశ ట్రాఫిక్ కానిస్టేబుల్ బయట ఎక్కడో లంచం తీసుకోవడం కాదు నార్కోటిక్స్ విభాగం షారుఖ్ ఖాన్ కొడుకు లోపలికి వెళ్తే దిక్కులేదు వాడికి అలాంటిది రాజ్ తరుణ్ వచ్చి నీకు మేనిఫులే చేసేసాడు అంటే నమ్మేయడానికి జనాలందరూ అందరూ వేరే ఇది అసలు పోలీసుల మీద ఇది డైరెక్ట్ ఆరోపణ మీరు గమనిస్తే పోలీసులు సమాధానం చెప్పాలి ఏం సార్ మీరు ఆవిడకి ఎందుకు టెస్ట్ చేయించలేదు పాయింట్ నెంబర్ వన్ ఓకే టెస్ట్ చేయించకపోయినా కూడా ఆవిడ డ్రగ్స్ తీసుకుంటుందని ఆవిడ మొగుడే వచ్చి సాక్ష్యం చెప్తున్నాడు కదా డ్రగ్స్ తీసుకుంటే వ్యక్తింగ్ గా గమనించి మీకు ఏదో రిహాబిటేషన్ పంపిస్తారు అలాంటి వాళ్ళు డేంజరస్ కాబట్టి అలాంటి వాళ్ళతో మనం ఉన్నప్పుడు వాళ్ళు ఎప్పుడైనా ఆవేశంలో ఇప్పుడు తలబగలు కొట్టుకున్నారు ఇంత రచ్చా మనం క్లియర్గా చూస్తున్నాం ఈ కేసులో ఎప్పుడో ఈ వీడియో కి పొడిచినా పొడిచేయచ్చు అలాంటప్పుడు అలాంటి వాళ్ళతో ఉండాలని ఏ కోర్టు చెప్పదు హాయిగా ఈ హ్యాస్ ఎవ్రీ రైట్ ఎవ్రీ రైట్ నువ్వు పెళ్ళవైనా ప్రియురాలైనా ఎవరైనా సరే డ్రగ్స్ విషయంలో కూడా ఇట్ పాయింట్స్ దట్ హీ కెనాట్ స్టే విత్ హర్ హీ షుడ్ నాట్ ఇట్స్ డేంజరస్ ఫర్ హిమ్ కొంతమంది ఎవరో నేను విన్నాను పెళ్ళం అయితే మాత్రం అలా వదిలేస్తారండి రిహాబిటేషన్ సెంటర్లోకి తీసుకెళ్ళి ఆవిడ బాగు చేయించుకొని తీసుకురావాలి ఈ లోపల పొడి చేస్తే ఆవిడ బిహేవ్ చేశారు కదా ఎంత అగ్రసిగా ఉందో పొడి చేస్తే పొడి ఇచ్చుకోవాలా గిచ్చితే గిచ్చుకోవాలి హియాస్ ఎవ్రీ ఒకటి మరీ అంత మంచి మనసు ఉండి పరిగెత్తుకుంటూ పోతే గుండె పడిపోతే అయ్యో నీ గుండె పడిపోయిందా అని చెప్పి ఆ గుండె కూడా బాధపడిపోయేదేదో చెప్తారు చూడండి అంత మానవతా దృక్పథం అందరికి ఉంటుంది అనుకోండి హియాస్ ఒకవేళ అది డ్రగ్ అమ్మాయి డ్రగ్ అప్ యూజ్ చేస్తుంటే హాస్ హ్యాస్ ఎవ్రీ రైట్ గో అవే ఫ్రమ్ దట్ లైఫ్ అంతే కదా వెరీ డేంజరస్ కదా ఒక్క కాంటాక్ట్లో నా నంబర్ ఉందంటేనే నేను భయపడితే పక్కనే పెట్టుకుంటే ఆయనకి రోజు ఇవే కదా ఈ ఈరోజు వచ్చింది హీరో డ్రగ్స్ తీసుకుందా ఎంతమందితో కాంటాక్ట్ ఉంది అన్ని కేసులు పెట్టినా కూడా ఇంకా వాళ్ళతో కాంటాక్ట్లో ఉందంటే అదే సార్ ఎవరైతే ఉన్నిత రెడ్డి ఫ్రెండ్ ఉన్నాడో ఆయన ఇంటర్వ్యూకి తీసుకొచ్చి మాట్లాడించింది కదా ఎస్ అన్నిటికంట ఈ కేసు కనుక ప్రూవ్ అయితే అంటే అదే రిహాబిటేషన్ మామూలు విక్టీమ్ అయితే ఈవిడ యాక్చువల్గా పెడలర్ కేసులో ఉంది విక్టిమ్ అయితే టెస్ట్ చేస్తారు పెడలర్ అయితే ఆల్రెడీ ఈవిడ ఒప్పుకుంది నేను ఆల్రెడీ కన్జ్యూమ్ చేస్తాను మాకు అలవాటు ఉంది తర్వాత నేను పెడలర్ అయ్యాను అని చెప్పి ఆవిడ రాసిచ్చింది బట్ ఆవిడ ఒప్పుకున్నా ఆవిడ టెస్ట్ చేసినా చేయకపోయినా ఆవిడ ఒప్పుకుంది బట్ ఇప్పుడు నేను ఒప్పుకోలేదు అన్నా కూడా రాజు చెప్తున్నాడు కదా నీ మొగుడు నువ్వు డ్రగ్స్ కేసులో ఉన్నావు అని చెప్పి ఇది డైరెక్ట్ సాక్ష్యం నీకు ఉంది అనేది అండ్ అలాగే నువ్వు పెడలర్ అనేది అర్థమవుతుంది అక్కడ ఐదు ఐదు గ్రాములు సో దీని ఏంటంటే సెక్షన్ ట్వంటీ టూ బి ఎన్డిపిఎస్ ప్రకారం పది ఏళ్ల దాకా జైలు సెక్షన్ టెన్ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ సెక్షన్స్ కూడా మొత్తం రెడ్ విత్ ఎయిట్ సి సెక్షన్ ట్వంటీ టూ బి ఆఫ్ నార్కోటిక్స్ రెడ్ విత్ ఎయిట్ సి ఇట్ ఈస్ మామూలు వన్ గ్రామ్ కన్నా తక్కువ ఉండి నీ అదృష్టం ఉండి ఉంటే వన్ ఇయర్ లో నువ్వు బయటకు రావచ్చు శిక్ష పడే ఇది పదేళ్ళు అందుకనే నీకు బెయిల్ రాలేదు ఒకసారి కాదు రెండు సార్లు కాదు మూడు సార్లు రిజెక్ట్ అయింది అయినా సరే ఏదో మానవత దొరక్కుంతుతో లేడీ అనోతో నీకు బెయిల్ ఇస్తే నువ్వు చేసే పని ఏంటి ఈ కేసుని తప్పుదోవ పట్టిస్తున్నావు ఏం చేస్తున్నావు నువ్వు ఆ మాలవీ మల్హోత్రా చేసిందనో ఇంకోటి చేస్తున్నావు విచ్ ఇస్ అబ్సర్డ్ వాళ్ళతో నువ్వు చేస్తున్నావు అంటే నువ్వు ప్రూవ్ చేయి ఈ పోలీస్ ఆఫీస్ అందరూ కరెప్ట్ అని ప్రూవ్ చేస్తున్నావు నువ్వు మరి అంత కరెప్ట్ అయితే అదే పోలీస్ స్టేషన్కి వెళ్ళింది కంప్లైంట్ ఇచ్చావు నాకు న్యాయం చేయండి అని సో విచ్ ఇస్ అబ్సర్డ్ నాకు ఏ రకమైన ఇది లేదు దీన్ని వీళ్ళ మీద ప్రెషర్ పెట్టడం వాళ్ళ కర్తవ్య నిర్వహణని సరిగ్గా చేయకపో చేయనివ్వకపోవడం అనే సెక్షన్ కింద ఆవిడని మళ్ళీ తీసుకెళ్లి బెయిల్ క్యాన్సిల్ చేసి లోపల పెట్టవచ్చు అంతేకాదు ఆవిడ సూసైడ్ చేసుకుంటానంటుంది ఇన్ని రకాలు చేస్తుంది ఇవన్నీ కూడా తప్పించుకోవడానికి మార్గాలు ఈ డ్రగ్స్ కేసు నుంచి తప్పించుకోవడానికి బయట చెప్పుకోవడానికి వాళ్ళు చేయించారు వీళ్ళు చేయించారని చెప్పి బయట కోర్టులో వాదనలు వినిపించుకోవడానికి పనికి వస్తాయి ఇవి కానీ ఇప్పుడు తరుణ్ చెప్పిన సాక్ష్యం చల్లకుండా ఉండాలంటే ఏం చేయాలి రాజ్ తరుణ్ హాస్టల్ అవ్వాలి రాజ్ నాకు శత్రుత్వం బయట చూపించాము అనుకో రేపు రాజ్ కోర్టుకి వచ్చి అవునండి ఈ అమ్మాయికి డ్రగ్స్ అబ్యూజ్ ఉంది నేను చూస్తున్నాను అని చెప్పి చెప్పినా కూడా ఇగో మీకు నాకు ఆయనకి గొడవ ఉందండి కాబట్టి చల్లదండి అని చెప్పి వాదించచ్చు అంతే కదా హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి